చూపియండి ఒక్క మతంలో స్త్రీని దేవతగా కొలిచిన ఒక్క మతం చూపియండి, ఒక్క మతం. క్రిస్టియన్స్ కూడా మేరీ మాతని దేవతగా యాక్సెప్ట్ చేయరు. అది దౌర్భాగ్యం, తెలుసా ఆ విషయం? కేవలం కన్వర్ట్ చేయడానికి మాత్రమే పనికొస్తుంది మేరీమాత తప్ప ఆవిడ్ని కూడా దేవతగా కన్సిడర్ చేయరు.
స్త్రీని దేవతగా చూపించిన ఒక్క మతం పేరు చెప్పండి అంటుందేమో. ఎందుకు చూపించాలమ్మా నీకు? లేని లేని అబద్ధాన్ని ఎలా చూపిస్తారమ్మా నీకు? అలా చూపించడం ఎలా పాసిబుల్ అవుతుందమ్మా మీకు తప్ప? తయారు చేస్తారు మీరు. దేవుడు తయారు చేయాల్సిన మనిషిని మనుషులు మీరే దేవుళ్ళని తయారు చేస్తారు. ఆడావిని ఆడా మనిషిని దేవుడిగా తయారు చేయాలి, ఒక స్త్రీని దేవుడిగా తయారు చేయాలంటావు. ఎందుకు వివక్ష? ఆడ స్త్రీ ఎవరైతే ఉందో, మగ పురుషుడు ఎవడైతే ఉన్నాడో రెండు సమానమే. ఆ రెండిటిని విభజించి పాలింపే పాలింపజేసే ఆ ఆలోచన ఎందుకు వస్తుంది నీకు? స్త్రీకి గౌరవం లేదు, స్త్రీకి మర్యాద లేదు, స్త్రీకి అది లేదు, స్త్రీకి ఇది లేదు, ఎందుకమ్మా వ్యత్యాసం? స్త్రీ మనిషి, పురుషుడు మనిషి. పురుషుని కంటే స్త్రీకి గౌరవం ఎక్కువ ఇవ్వబడింది ప్రపంచవ్యాప్తంగా. ఎందుకు స్త్రీని తక్కువగా చేసి చూస్తావు? స్త్రీని దేవతగా ఏ మతం కొలవలేదు అంటావు. క్రైస్తవులు కూడా మేరీ మాతని అడ్డుపెట్టుకొని మత ప్రచారం చేశారు, మత మార్పిడి చేశారంటావు. మేరీ మాతను కూడా దేవుణ్ణిగా కొలవలేదు, పరిగణలోకి తీసుకోలేదు, కన్సిడర్ చేయలేదు అంటావు. చెయ్యం. మేరీ మాతని ఒక పవిత్రురాలుగా, పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడైన తనయుడు యేసుక్రీస్తుని కన్నందుకు మరి దేవుడు ఆమెకి పరిశుద్ధురాలుగానే గౌరవించాడు తప్ప ఆమెని దేవుడిగా కానీ దేవతగా కానీ పరిగణలోకి తీసుకోలేదు. ఒక పరిశుద్ధురాలైనటువంటి మానవురాలు గౌరవించాలి మహాతల్లిని, అంతే తప్ప స్త్రీని మేరీ మాతని గౌరవించలేదు, దేవతను చేయలేదు, దేవుణ్ణి తయారు చేయలేదు అని అంటే వేరే మతాలు వేరే కులాలు మరి స్త్రీలను గౌరవించలేదు, దేవతలుగా తయారు చేయాలంటే తయారు చేయలేదు అంటే ఏంటి అది?
తయారు చేసుకోవడమే దేన్ని పడితే దాన్ని దేవుణ్ణి. మనిషి మగాడు దేవుడని చెప్పినంత మాత్రాన ఒక స్త్రీ కూడా దేవత కావాలని రూల్ ఉందా? లేని దాన్ని ఎందుకు క్రియేట్ చేసేది? క్రియేట్ చేసేవాడు దేవుడు. క్రియేట్ చేయబడిన వాటిని కాదు పూజించాల్సింది, క్రియేట్ చేసిన వాడిని పూజించాలి. క్రియేట్ చేసింది దేవుడు, ఆయన్ని మాత్రమే పూజించాలి, ఆయన్ని మాత్రమే ఆరాధించాలి. నిర్గమకాండంలో నేను తప్ప మరో దేవుడు నీకు ఉండకూడదు అన్నాడు. నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇక దేవుడు అనేటోడే లేడని చెప్పాడు. వాస్తవమే అది. దేవుడు కోట్ల మందులు కోట్ల మంది కాదు దేవుడు, దేవుడు ఒక్కడే. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. దేవుడు ఒక్కడ మాత్రమే ఉంటాడు. నువ్వెందుకు స్త్రీని దేవతని చేయాలని అంటున్నావు? ఏ మతం కూడా స్త్రీని దేవత చేయలేదని బాధపడుతున్నావు? ఇతర మతస్థుల్ని ఎందుకు అగౌరవపరిచే విధంగా మాట్లాడుతా ఉన్నావు? నువ్వు ఎలకను పూజిస్తావు, ఏనుగును పూజిస్తావు, పిల్లిని, నక్కని, పందిని, కుక్కని, ఆవుని, ఎద్దుని, దున్నపోతుని, చెట్టని, గాలుని, సూర్యుని, ఎలకని, బల్లిని, పిల్లిని అన్నిటినీ నువ్వు దేవుడు అని పరిగణలోకి తీసుకుంటావు. నీకు క్లారిటీ లేదు. మాకుంది క్లారిటీ కాబట్టే మరియమ్మ గారిని కూడా మేము మా దేవ మా దేవత గారిని మేము తీసుకోలేదు, పరిగణలోకి తీసుకోలేదు, కన్సిడర్ చేయలేదు. ఎందుకంటే ఆమె పరిశుద్ధురాలు, మహాపరిశుద్ధురాలమ్మ. అందుకే ఆమె కడుపున, ఆమె పుణ్య కడుపున ఆ పుణ్యాత్ముడు పుట్టాడు. ఈ నీచపు మనుషుల పాపాల పరిహారార్థ బలిగా ఆయన భూలోకానికి వచ్చాడు. సాక్షాత్తు భగవంతుడు మనిషి రూపంలో భూమి మీదకి వచ్చాడు. ఆయన్ని పూజించు, ఆయన్ని ఆరాధించు. తప్పు తప్పుగా ఆరాధించకు, వ్యర్థముగా ఆరాధించకు. దేవుడు అంటే ఎవరో తెలుసుకో. స్త్రీని దేవతగా పరిగణించలేదు ఏ మతం అని బాధపడకు, నిందించకు, అవమానించకు, అజ్ఞానంలో మునిగిపోకు. దేవుడు ఒక్కడే.
చెట్టు దేవుడు అంటున్నావు, పుట్ట దేవుడు అంటున్నావు, ఆవు దేవుడు అంటున్నావు, పంది దేవుడు అంటున్నావు, పిల్లి దేవుడు అంటున్నావు, ఎలక దేవుడు అంటున్నావు, నీరు దేవుడు అంటున్నావు, నిప్పు దేవుడు అంటున్నావు, ఆకాశం దేవుడు అంటున్నావు, గాలి దేవుడు అంటున్నావు, తొండం దేవుడు అంటున్నావు, బల్లిని దేవుడు అంటున్నావు. వాటన్నిటికీ మేము గౌరవించి అకార్డింగ్ టు రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ ఉంది. ప్రతి ఒక్కరూ ఇగో ఇది నా దేవుడు, ఇది నా దేవత అని చెప్పుకునే ఒక అధికారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి మేము దానికి గౌరవిస్తున్నాం.
నువ్వు అదే పనిగా స్త్రీని దేవతగా కొలిచిన ఒక్క మతం కూడా లేదు అంటున్నావు. మేరీ మాత మతాల నుంచి మతాలకు కన్వర్ట్ చేయడానికి మాత్రమే పనికొస్తుందా? ఏం మాట్లాడుతున్నావు? నీ సనాతన ధర్మం, నీ మనుధర్మశాస్త్రం స్త్రీలకు గౌరవం ఇచ్చిందా? సనాతన ధర్మమే స్త్రీలను గౌరవించిందా? మనుధర్మశాస్త్రాన్ని రాసిన మనువే స్త్రీలను దేవతగా గౌరవించాడా? చూద్దామా మనుధర్మశాస్త్రంలో ఏముందో. మనుధర్మశాస్త్రం తొమ్మిదో అధ్యాయం పదిహేడు పంతొమ్మిది శ్లోకాలు నేనే క్లియర్గా చదువుతాను, జాగ్రత్తగాను వినండి, జాగ్రత్తగాను వినండి. దాని తాత్పర్యం చెప్తున్నాను. మనుధర్మశాస్త్రం తొమ్మిదో అధ్యాయం పదిహేడు పంతొమ్మిది శ్లోకాలు. స్త్రీలకు వ్యభిచారము చేయటం స్వాభావిక లక్షణం. ఎవరంటున్నారు ఇది? మను మను రాశాడు. మనుధర్మశాస్త్రాన్ని ఎవరైతే రాశారో ఆ మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి తాత్పర్యం నేను చదువుతున్నాను. స్త్రీలకు వ్యభిచారము చేయడం స్వాభావిక లక్షణం అట. కరెక్టేనా? అది వాళ్ళ స్వాభావిక లక్షణమా వ్యభిచారం చేయడం? ఈ విషయము వేదాల్లో వ్రాయబడి ఉంది. అనేక వేదవాక్యములు స్త్రీల వ్యభిచార శీలత్వమును ప్రకటించుచున్నది. స్త్రీలకు వ్యభిచారము చేయటం స్వాభావిక లక్షణం అని చెబుతుంది మన ధర్మశాస్త్రం. ఎంత దారుణం అండి. ఈవిడేం మాట్లాడింది? చాలా దారుణం అండి మనుధర్మశాస్త్రం. స్త్రీలను వ్యభిచారిగా చూసింది ఒక సనాతన ధర్మం.
ఒక మనుధర్మశాస్త్రంలో మాత్రమే ఉంది. చూడండి, చదువుతాను. పడక, పీఠము, నగలు, కామ క్రోధములను, కపట బుద్ధిని, పరులకు ద్రోహం చేసే బుద్ధి, పరులను హింసించడం, చెడ్డ ప్రవర్తన కలిగి ఉండటం, వీటన్నిటినీ స్త్రీలకు మనువు మొదటనే కల్పించెను. కనుక వీటిని జాగ్రత్తగా కాపాడవలెను అని మనుధర్మశాస్త్రంలో రాసింది. ఆమెమో మనుధర్మశాస్త్రం గురించి, సనాతన ధర్మం గురించి అంత గొప్పగా చెప్తుంది. మనుధర్మశాస్త్రం, సనాతన ధర్మం స్త్రీలను ఎంత నగ్నంగా వ్యభిచారిగా చిత్రీకరించిందో మీ అందరూ తెలుసుకున్నారుగా. మరి స్త్రీని ఎందుకు దేవతగా తయారు చేయాలో ఆమెకు మాత్రమే తెలుసు. స్త్రీని దేవతగా చేయాలట. లేని వాటిని ఇంకెన్ని తయారు చేస్తారు భూమి మీద? ఎన్ని కోట్ల దేవతలను తయారు చేస్తారు? స్త్రీని దేవుడిగా తయారు చేసామా, పురుషుణ్ణి దేవుడిగా తయారు చేసామా? కాదు. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకుంటే బాగుపడతావు.